పెద్దాయన నమస్తే, ఏం పేరు మీ పేరు?
వరదరాజులు.
బాగున్నావా?
బాగున్నాను.
ఏ ఊరు మీది?
మాది గార,
శ్రీకాకుళం నియోజకవర్గమే కదా.
శ్రీకాకుళం నియోజకవర్గం.
మరి ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఒక రెండు మూడు నెలల్లో, మరి ఈసారి రాబోయే ఎలక్షన్లో ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
మేము చంద్రబాబు నాయుడికే ఓటేస్తాము. చంద్రబాబు నాయుడు చేసిన పనులు బాగున్నాయి. రుణాలు మాఫీ లక్ష యాభై వేలు ఇచ్చినాడు. డ్వాక్రా మహిళకి ఇరవై రెండు ఇరవై వేలు ఇచ్చినాడు. మళ్ళా మంచి మంచి పథకాలు చేసినాడు. మిషన్లు ఇచ్చినాడు, సైకిళ్ళు ఇచ్చినాడు. ఈ జగను దొంగ, జగన్ మంచోడు కాడు, జైలు అంటే వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఎక్కడో డమ్ము దోసుకోవడానికి ఆ జగన్ వస్తున్నాడు. జగన్ అంతా రౌడీజం. ధర్మాన ప్రసాద్ ఎక్కడో ఆస్తులల్లో ఎండేసినాడు. అంతా ఇప్పుడు అతను వెళ్ళిపోతున్నాడు. ఇదంతా దొంగ, మంచోళ్ళు కాదు బాబు వాళ్ళు. వాళ్ళు మంచోళ్ళు కాదు బాబు. ఒక కొండ ఎండేసినాడు ఈ ధర్మాన ప్రసాద్ అక్కడ గానిట్, అక్కడ నర్సనపేట కాడ. మళ్ళీ ఇక్కడ ఈ ఇక్కడ ఒక ఒక ఎండీలో ఒక దీనికి మడపం ఫ్యాక్టరీకి ఒక సంతకం పెట్టి ఒక కొండ ఒక ఒక ఆస్తి ఎండేసినాడు ఫ్యాక్టరీ వాడు. శ్రీకాకుళం ఇక్కడ కరజాడ కాడ పెద్దపోట దగ్గర శ్రీకాకుళం కొంత ఆస్తి ఎండేసినాడు. అతను మంచోడు కాదండి. ఇప్పుడు ఆస్తికి అతను దిగినాడు కానీ ప్రజలకి ఏ డబ్బులు అతను చేయలేదు. మా బవిరిదేశ గడ్డ ఉన్నదండి సార్, ఎన్నో వేలు ఎకరాలకి ఈ ఫ్యాక్టరీకి వెళ్తుంది. ఆ గడ్డ మొగ ఎక్కడ ఉందో అతనికి తెలదు.
నువ్వేం చేస్తుంటావు అసలు?
మేము రైతాంగమే బాబు, వ్యవసాయమే.
వ్యవసాయం చేస్తావు. ఏం పండిస్తుంటావు?
వరిధాన్యం, జొన్న పొట్లు, సన్ఫ్లవరు, మిరపకాయలు, సోలు
ఎన్ని పండిస్తావు? మరి చంద్రబాబు నాయుడు గారు పథకాలు ప్రవేశపెట్టాడు కదా, చాలా పథకాలు, మరి అవన్నీ వస్తున్నాయా మీకు?
మాకు వస్తాయి బాబు. నాకు పెన్షన్ వస్తుంది. మళ్ళీ ఏమో డ్వాక్రాకి ఇరవై వేలు వచ్చినాయి. మా ఊరికి మిషన్లు వచ్చినాయి, అన్నీ బాబు, కుట్టు మిషన్లు, సైకిళ్ళు అన్నీ మా ఊళ్ళంటే వస్తున్నాయి, అన్నీ బాగా వస్తున్నాయి. అతను తప్పించి జగన్ వస్తే మళ్ళీ అంతా దోపే కానీ మరి ఇంకేం అవ్వదు బాబు. అతనికి ఏడు తెలుసును రాజకీయంగా, ఏడు తెలుసును. వాళ్ళ నాన్న పోను కొంత కొంతైనా రెండు వందలు పెన్షన్ పెట్టాడు, కొంతలో కొంతలు పెట్టాడు. అతనికి ఎప్పుడు రాజకీయం ఎప్పుడు అని అన్నంటూ ఉండు. ఆ సిమెంట్ ఫ్యాక్టరీలు గట్రా అమ్ముకొని చేసుకుని ఆ ఫ్యాక్టరీలు అంటూ ఉండు. అతనికి ఏడు తెలుసు రాజకీయం.
మరి పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ ఆ సినిమాలు యాక్షన్ చేసుకుని అతను ఏడు పనికి వస్తాడండి. చిరంజీవిలాగా అయిపోతాడు, అతను ఏడు అవుతాడు, అతనే పనికి వస్తాడు, ఆయే పనికి వస్తాడు.
అసలు రాజకీయాలకు పనికిరాడు
సినిమాకి ఎంచినోడు అప్పుడు రామారావుకే చెల్లింది కానీ ఇతను వెళ్ళటోళ్ళు ఏడు పనికి వస్తారు. అతను రాజకీయం సినిమాలు కూడా తీసాడు తెలుసును కానీ ఈ గేటు తెలుసు సరే, ఈ పవన్ కళ్యాణ్ గేటు తెలుసును. గెంతడమో ఆ అమ్మాయిలతో గెంతడమో నాలుగు పెళ్ళిళ్ళు చేసుకోవడం అతనికి ఏడు తెలుసునండి.
అంతే.
అతనికి ఏడు తెలుసును? రౌడీని చేసుకోవడం, వాళ్ళకెళ్ళి చంపుకోవడం చేసుకోవడమే అతనికి ఏడు తెలుసును? రాజకీయానికి ఏడు తెలుసును? జనాలు పిచ్చి. అక్కడ ఉన్న వాళ్ళకి పది లక్షలు బయట ఇస్తే వాళ్ళేమో వాళ్ళు వెనక్కి తిరుగుతారు, డబ్బు ఇస్తే తిరుగుతారు. ఫ్యాన్ అని ఫ్యాన్ ఇచ్చిన నేను నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు నేను కాంగ్రెస్లో ఉండాను తొలి. మళ్ళీ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు వస్తే మాకు బాగుంటుంది, మనది ఈ పదమూడు యాభై జిల్లాలు బాగుంటాయి. కాకపోతే మళ్ళీ మామూలు అయిపోతుంది. మళ్ళీ ఎవరికి ఏడు కాదు, వీళ్ళకి ఏడు తెలియదు. రాజధాని గట్ట ఎక్కడి నుండో తెచ్చి విదేశాల నుండి తెచ్చి అవన్నీ చేస్తాడు. వీళ్ళకి ఎవడు ఎవడు ఇవిడికి ఎవడైనా అండేస్తాడా? ఇరవై నాలుగు పార్టీలు ఇప్పుడు ఇతనికి మద్దతు ఉంది. వాళ్ళందరికీ మేలు ప్రధానమంత్రిగా ఇతను సత్తా ఉంది ఇతనికి. వాళ్ళకి ఎవరికి ఏటు ఉంది? జగన్ వెనక ఎవడైనా వస్తానరా? ఇప్పుడు అన్ని తిరిగినాడు, తెలంగాణలో వెళ్ళిపోండు. తెలంగాణలో ఏడు వందల ఎకరాలు అతనికి ఉంది. అతనేమో అక్కడ అమ్ముకోవడానికి అక్కడికి వెళ్ళిపోండు. వాళ్ళ నాన్న గడించింది. ఏటు ఉంది అంతేను బాబు, ఆకేడు తెలుసును.
అంతే.
ఏడు ఇప్పుడు ఆ పార్టీ నాడు వెనక్కి వెళ్తాను రా. మీటింగ్లో పేదలకి, ఇక్కడ ఉన్న పేదలకి ఆడిక్కడ కోట్లు కొలుతుంది ఉంది, పది లక్షలు పాతి లక్షలు ఒక ఎమ్మెల్యే.
కేసీఆర్తో కలుస్తున్నాడు కదా జగన్, కేసీఆర్
కేసీఆర్ చేస్తాడు, ఏడు చేస్తాడు. అక్కడ అమాయక పేదలు ఎలాగో కేసీఆర్ గెలిపించారు. కేసీఆర్ మా ఊ మేము హైదరాబాద్ వెళ్ళాం, మా తోటోళ్ళు హైదరాబాద్ ఉన్నాడు. ఆడు గెలడే గెలడే అనుకున్న పేదలు కొద్దిగా అక్కడ పెద్ద తెలివైన పేదలు కోరు తెలంగాణలో. కొంతమంది అంతే, తొలి ఎరగరలు, తొలి కాంగ్రెస్ కలిసి మాత్రం అతను వచ్చి ఇక్కడ ఏడు చేస్తాడు.
జగన్ కేసీఆర్ కలుస్తున్నారుగా,
ఎవరిది వాళ్ళకి ఏమవదు ఏమవదు బాబు, ఏమవదు.
ఏమవుదా?
అతను ఇక్కడ వచ్చి ఏడు చేస్తాడు, అతను వచ్చి ఇక్కడ ఏడు చెప్తే బెడ్డలతో బాగా చేస్తారు పేదలు. ఎక్కడ అక్కడ ఏడు చెప్పి నీ ఊరు నువ్వు, నీ ఊరికి నువ్వు, నా ఊరికి నేను.
అంతేనా?
ఇప్పుడు మా గార ఇక్కడ శ్రీకోరం మనం మాట్లాడి చూపుతారు మేము మాకు మాకు ఇప్పుడు అక్కడ ఉంటే మాకు వంద మంది కుర్చీలు వేస్తారు, ఇక్కడ కుర్చీనే వేయడం లేదు మాకు.
అంతేనా?
మరి ఏంటి?